బంధుమిత్రులందరికీ హృదయపూర్వక కనుమ శుభాకాంక్షలు. దిగ్విజయంగా భోగి సంక్రాంతి జరుపుకొని ఎంతో సంబరాలతోటి ప్రతి ఇల్లు, ప్రతి హృదయం ఆనంద డోలికల్లో తేలి ఊగి ఉల్లాసంగా ఉత్సాహంగా కదిలాడారు. ఈ నేపథ్యంలో కనుమ పండుగ రానే వచ్చింది. కనుమ అనగానే పల్లెటూరులో ముఖ్యంగా ఆరుగాలం రైతన్నతోటి సమానంగా కష్టపడి అన్ని విషయాల్లోనూ రైతులకు చేదోడు వాదోడుగా ఉంటూ వ్యవసాయ పనులు కానించి అన్ని రకాలుగా సహకారాన్ని అందించే జంతు జీవాలకు తనదైన శైలిలో రైతులు రుణం తీర్చుకునే కృతజ్ఞతాభావనతోటి చేసే ఒక పూజా క్రతువులు. ముఖ్యంగా చెప్పాలంటే పశువులకు ఇచ్చే రెస్పెక్ట్ అనుకోవాలి. కనుమ రోజున వారి వారి ఇళ్లలో ఉన్న పశువులకు, ముఖ్యంగా ఆవులు, గేదెలు, పశువులు ఏదేమైనప్పటికీ 24x7 రైతులకి అన్ని రకాలుగా సహకారాన్ని అందించే జంతువులను శుభ్రంగా శుభ్రపరిచి వాటికి పసుపు కుంకుమలు అద్ది వాటికి అన్ని ఒక దైవ సమానంగా పూజలు చేసి ఒక రకంగా కృతజ్ఞతలు తెలియజేసే కార్యక్రమం అన్నమాట కనుమ రోజున. అందుకనే కనుమను చాలా పవిత్రంగా భావిస్తారు రైతులు. ఇప్పుడు ఒక పట్టణాల్లో ఇప్పుడైతే ఆ పల్లెటూరు సాంప్రదాయాలు కాస్త కనుమరుగాయని చెప్పాలి. అయినప్పటికీ ఎంత పట్టణాలు అభివృద్ధి చెందినా మూలాలు మాత్రం పల్లెటూరులోనే ఉన్నాయి కదండి. కాబట్టి ప్రతి ఒక్కరిలోనూ ఆ యొక్క భావన, ఆ యొక్క భక్తి భావన జంతుజాలాల యందు, జంతు జీవాల యందు ఉండి వాటికి ఏదో రకంగా రుణం తీర్చుకునే ఉద్దేశంతో వారి వారి స్థాయి కొలిది, వారి వారి అవకాశం కొలిది జంతువులను ప్రేమిస్తూ వాటిని గౌరవిస్తూ మూగజీవాలను ఎక్కువగా ఆరాధించే పండుగ ఈ కనుమ పండుగ అని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో మీ మీ కుటుంబ సభ్యులందరూ మరింత ఉత్సాహంగా పండుగ జరుపుకొని కనుమ పండుగ రోజు కూడా ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక కనుమ శుభాకాంక్షలతో మీ మూర్తి, విశాఖపట్నం. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. జై హింద్.